హాయ్ అండి. ప్రపంచంలో ఏ మూల ఏది జరిగినా అది జగన్మోహన్ రెడ్డి గారికి ముడి పెట్టడం అనేది మన మీడియాకి సర్వసాధారణం అయిపోయింది. ఎందుకంటే ఏదో మన మీడియా ఉంది, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, అది ఏం చెప్తే అది వినేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి, ఆచమ్మ పోచమ్మ కబుర్లు చెప్పేవాళ్ళు చెప్తే వినేవాళ్ళు ఉంటారు కాబట్టి, అంటే ఏంటంటే అదే టైం పాస్ అయిపోయింది చాలామందికి. వాళ్ళు ఏం చెప్పినా చెప్పకపోయినా, వాళ్ళు అబద్ధం చెప్పినా నిజం చెప్పినా ఇదే కరెక్టు అని, ఎందుకంటే అది అలవాటు అయిపోయింది అనమాట మామూలుగా ఆ న్యూస్ వినటము చదవటము. అయితే ఎక్కడో అదానీ కంపెనీ అట, అతను ఏదో అక్కడ అమెరికాలో ఏదో వాళ్ళకి వీళ్ళకి లంచాలు ఇచ్చాడు, అది చేశాడు ఇది చేశాడని అమెరికన్ గవర్నమెంట్ కావచ్చు, అమెరికన్ ఫైనాన్షియల్కి సంబంధించిన డిపార్ట్మెంట్ కావచ్చు, అది కనుక్కుని అదాని మీద ఏదో సెర్చ్ వారెంట్, అదాని మీద వారెంట్ ఇచ్చేసింది. అయితే దీన్ని పట్టుకుని, అది నిన్న జరిగిన విషయం, నిన్న మొన్న జరిగిన విషయం. అయితే దాన్ని పట్టుకుని తెల్లారేసరికి ఏంటంటే ఈనాడు గారు పాపం, ఈనాడు గారు అత్యుత్సాహం వల్ల వారికి ఎంతో అత్యుత్సాహం అనమాట. అర్జెంటుగా ఎవరెవరు మనకి నచ్చని వాళ్ళు ఉంటే వాళ్ళ మీద బురద చల్లేసేయాలి. రామారావు గారి మీద చాలా ప్రేమ, చాలా చాలా ఆప్యాయతలు ఆయన చాలా ఇది చేసుకున్నాడు ఆయన ఒకప్పుడు మొదట్లో. తర్వాత రామారావు గారికి ఆయనకి చెడిన తర్వాత ఆయన మంచివాడు కాదు. ఏది అప్పుడు మనం దానికి ఆ ప్లేస్లో మనకి నచ్చిన వాడిని ఎవరినో తీసుకొచ్చి పెట్టాలి అట్లాగూ. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆ రామారావు మనం అనుకున్నాము మంచివాడు అంటే అందరికీ మంచివాడు అని చెప్పాలి, మనం చెడ్డవాడు అని అనుకుంటే అందరికీ కూడాను యాగి చేయాలి. అట్లాగూ జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు అందరూ తెలుగుదేశం కాకుండా వాళ్ళకి ఇష్టం కానీ సీఎంలు ఎవరున్నా కానీ వాళ్ళ మీద బురద చల్లటం అనేది కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్లు అవ్వచ్చు, ఇంకా వేరే వేరే ఎవరైనా అవ్వచ్చు అనమాట. ఎవ్వరికి వాళ్ళు ఏమీ కూడాను వాటికేమీ భేదాలు ఏమీ లేవు, ఈనాడు వారికి కావచ్చు, ఈ మీడియాకి కావచ్చు. అయితే జగన్ని అర్జెంటుగా అరెస్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే అదానీ గ్రూప్కి సంబంధించిన జగన్ కొనుగోలు చేశాడు ఇంకా విద్యుత్తు, కాబట్టి ఈ అదానీని అరెస్ట్ చేయడంలో త్వరలో జగన్ని కూడా అరెస్ట్ చేయబోతున్నారు అని వాళ్ళ అక్కసు అట్లా. ఎందుకంటే ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు ఈ నెల ఇంకా ఏమీ లేదు, ఇప్పుడు అరెస్టులు పర్వం గిర్వం అంతా ఆల్మోస్ట్ ఇప్పుడు పెద్దగా అంత మొన్న ఒక వారం రోజులు, ఒక వారం 2-3 వారాల క్రితం ఉన్న ఉధృతం లేదు. అయితే ఏంటంటే కొత్తగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో అదానీ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు అర్జెంట్ కానీ ఏదో ఒకటి కొత్తగా అంటే జనాల మీదకి ఇంకొక రకమైనది ఒక డీవియేషన్ పాలిటిక్స్, ఒక మొత్తం ఒక వాళ్ళ మీద వీళ్ళ మీద రుద్దే పాలిటిక్స్ చేయాలన్నమాట. అంటే ఏంటంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్ అంటారు కదా, అట్లా అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అబ్బో చూశాను, నన్ను చాలామంది అక్కయ్య గారు ఏంటి ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట్లా చేస్తున్నారు, ఇట్లా అంటున్నారు, ఎంతవరకు నిజం అంటే ఏమీ నిజం కాదు, అబద్ధాలు, ఇవన్నీ అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. పేర్ని నానిగారు చెప్పినట్టుగాను ఆయన చక్కగా ప్రెస్ మీట్లో అన్నీ వివరించారు. ఆయన ప్రెస్ మీట్ వినని వాళ్ళకి నేను చెప్తున్నాను ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అంతకుముందు చంద్రబాబు గారి గవర్నమెంటు కొంచెం ఖరీదు ఎక్కువగాను 25 సంవత్సరాల కోసం పీపీపీ అదేదో అగ్రిమెంట్ చేసుకున్నారు కరెంటు విషయంలో. అది మరీ ఎక్కువగా ఉంది, చాలా అప్పుల్లో ఉంది, కష్టాల్లో ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే 2.49కో ఎంతకో ఫిక్స్ చేసుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్తో. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫిక్స్ చేసుకుని అక్కడి నుంచి ఒప్పందం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్కి నున్ను. అదేంటి సెంట్రల్ గవర్నమెంట్ ఏం కంపెనీ అంటే సెకి అంటారండి దాన్ని, solar energy corporation of India అనమాట. దాంతో ఒప్పందం చేసుకున్నారు అండ్ అక్కడి నుంచి కొనుక్కునేలాగాను సింపుల్ అనమాట. అది సెకి అనేది ఎక్కడి నుంచి కొనుక్కొస్తున్నది అది జగన్మోహన్ రెడ్డికి గారి కానీ మనకు కానీ అనవసరం. ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్తామండి, ఆ షాప్కి వెళ్తే అక్కడ ఏవో గ్రాసరీ లేకపోతే అవి ఇవి బిస్కెట్లు పాలు గీలు అన్నీ తెచ్చుకుంటాం. ఆ షాప్ వాడికి మనకి అంతే ఉంటుంది సంబంధం. అంతేగాని వాడు ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ వస్తువు, మనం 4 వస్తువులు తీసుకొస్తే ఆ 4 వస్తువులు ఎవడెవడి దగ్గర ఏం తీసుకుంటున్నాడు, పేస్ట్ ఎక్కడి నుంచి తెస్తున్నాడు, సోపులు ఎక్కడి నుంచి వస్తున్నాయి వాడికని వాడెవడో ఆ మూలాల నుంచి మనకి రాదు కదా, సంబంధం ఉండదు కదా. అట్లాగే అదాని నుంచి కొనుక్కోవచ్చు, వాళ్ళు ఎందుకు కొనుక్కుంటున్నారు, ఎలా కొనుక్కుంటున్నారు, ఏంటి అనేది మనకి మాకు అవసరం లేదు అంటే పేర్ని నాని చెప్తాడనమాట. కేంద్రం దగ్గర కొనుక్కున్నాం విద్యుత్తుని, అదానీ దగ్గర ఎందుకు కొన్నారు వాళ్ళు, ఎందుకు కొన్నారు, ఎలా కొన్నారు అనేది మాకు అనవసరం. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏమన్నా అరెస్ట్ చేయటం అంటూ ఏదన్నా జరిగితే కనుక అక్కడ సెకీలో ఉన్న పెద్దవాళ్ళని, ఆఫీసర్లని వాళ్ళని పట్టుకోవాలి కానీ మాకు సంబంధం ఏముంది అని చెప్పి ఆయన పేర్ని నానిగారు చాలా చక్కగా వివరంగా చెప్పారనమాట. కాబట్టి ఏంటంటే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి నేను గమనించిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇంత కూడాను అవినీతి అనేది లేదండి. అవినీతి ఆయన చెయ్యడు. పై కాకపోతే ఏంటంటే ఆయన కొంచెం పిసినారితనంగా, అంటే జాగ్రత్తగా ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టకూడదు అనేది ఆలోచించి మరీ చేస్తాడు. అందుకే 2,70,000 కోట్ల రూపాయలు జనాలకి పంచగలిగాడు. అంటే ఏంటంటే అక్కడ అక్కడ అక్కడక్కడ సేవ్ చేసి ఇవి చేసి ఇవి చేసి ఒక తల్లి ఒక ఒక ఇల్లాలు ఉంటుంది, అక్కడి నుంచి కొంచెం ఇచ్చే డబ్బు, హస్బెండ్ ఇచ్చే డబ్బుని జాగ్రత్త దాచిపెట్టి ఎవరెవరికి ఎంత ఇవ్వాలి, ఎవరెవరికి ఎంత ఇవ్వకూడదు, ఎక్కడ దుబారా అవుతుంది, ఎక్కడ దుబారా కాకూడదు ఇవన్నీ ఆలోచించి చేసినట్టుగా చేసిన విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడో అక్కడ ఏదో ఎవడో ఇద్దరు తన్నుకు చచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి మనుషులు ఉన్నారు. అక్కడెవడో ఒకటి కత్తిపోట్లు పొడిచాడంటే జగన్మోహన్ రెడ్డి మనిషి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కత్తితో పొడిపించాడు. అక్కడెవడో AK-47తో ఎవడో కాల్చేశాడు, అక్కడ కాశ్మీర్లోనో లేకపోతే ఆ బార్డర్లోనో అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన, ఎందుకంటే రెడ్డి అని ఉంది వాడి పేరు కాబట్టి ఆ రెడ్డికి ఈ రెడ్డికి ముడేయాలన్నమాట. అట్లాగ ఇవన్నీ చూసి చూసి విసిగిపోతుందన్నమాట. నిజంగా సోషల్ మీడియా అనేది కనుక లేకపోతే నిజంగా ఏమైపోయే వాళ్ళ జనాలు ఇంకా పిచ్చి పిచ్చి బట్టి రోడ్ల మీద తిరిగే వాళ్ళేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. న్యాయం చట్టము దాని పని దూసుకుపోతూ ఉంటుంది. నిజంగా గనక ఒకవేళ ఆదాని మీద వాళ్ళు వారెంట్ ఏజెన్సీ వాళ్ళు అరెస్ట్ చేయాలి అది ఇది అంటే కనుక డెఫినెట్గా వాళ్ళు చేయాల్సిన పని అమెరికన్ గవర్నమెంట్ మనలాగాను లాలూచిపడి అందరితో లాలూచిపడి లేకపోతే మనలాగా కక్కుర్తిపడి చేసే పనులు చేయరు వాళ్ళు. ఆ లా డిపార్ట్మెంట్ చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట, పకడ్బందీగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఎక్కడ కూడా ఇంకోటి ఏంటంటే మనకి బాగా ట్రంప్ మంచివాడు అని సపోజ్ అనుకున్నాం అనుకో, ట్రంప్ కూడా ఏం చేయలేదు, ట్రంప్ను కూడా లెక్క చేయరు వాళ్ళు, ట్రంప్ను కూడా తీసుకెళ్ళి పడేస్తారనమాట. ట్రంప్ కూడా చాలా చాలా కేసులు ఆ మధ్య కేసు ఎదుర్కొన్నాడు కదా. అయితేనండి ఇంత సింపుల్ లాజిక్ను వదిలిపెట్టేసి అదిగో జగన్మోహన్ రెడ్డి ఏదో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు లంచం ఇచ్చాడు అది ఇచ్చాడు ఇచ్చాడు అంటే అతను ఇచ్చింది జగన్మోహన్ రెడ్డికి కాదు లంచాలు, అక్కడ వేల కోట్లు లక్షల లక్షల కోట్లు డబ్బులు వాళ్ళకి వీళ్ళకి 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 పంచిపెట్టాడు అదాని. కాబట్టి ఏంటంటే అదేదో వాళ్ళు చూసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే సెకి అని ఉందో అక్కడి నుంచి ఎవరైతే కొన్ని రాష్ట్రాలకి అమ్ముతూ ఉంటారో కేంద్ర ప్రభుత్వమే అమ్ముతున్నదనమాట. ఇదంతా కూడా ఒక వ్యాపారం చేస్తున్నదనమాట రాష్ట్ర ప్రభుత్వాలతో. అది ఎక్కడి నుంచి చేస్తుందంటే మూలంగా ఎక్కడంటే ఆదాని నుంచి. అంటే మోదీ గారికి ఆదాని గారు చాలా దగ్గర వారు కాబట్టి ఆదాని కరెంటు తీసుకుని మిగిలిన రాష్ట్రాలకు అన్నీ అమ్ముతున్నారు. మరి వాళ్ళిద్దరికీ లావాదేవీలు ఏమిటో అనేది అక్కడ American government, American judiciary, American investigation department అది చూస్తుంది, అది మనకి సంబంధం లేదు. కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవన్నీ జరిగేవి కాదు, పాడు కాదు. ఇప్పుడంతా కూడా డైవర్ట్ చేయటానికి ఇదొక విషయం అనమాట. అబ్బో అమెరికాలో కూడాను స్కామ్ చేశాడు మన జగన్మోహన్ రెడ్డి, ఎంత ఇది, అబ్బో అయితే రేపో మాపో వచ్చి పోలీసులు పట్టుకెళ్ళబోతున్నారు అనేది ఇట్లాంటివన్నీ భయపెట్టి భయపెట్టి ఏడిపించుకు తినటానికి ఇది ఒక మంచి ఒక ఆధారం దొరికిందనమాట. ఆధారం కాదు, ఇది ఒక మంచి అవకాశం దొరికింది వాళ్ళకి. సో అందుకని నమ్మకండి, మీరు ఎవరు నమ్మకండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పట్టించుకోబాకండి. మీరు అడిగి మంచి పని చేశారు నన్ను, నేను అందుకనే చెప్తున్నాను అనమాట. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.